Audio Jungle. Audio Jungle.
సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు మార్నింగ్ క్వార్టర్ టు సిక్స్ అయింది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇక్కడ దేవుని కాడ చేసుకొని అక్కడ భక్షాలకైతే పప్పు పెట్టాను. ఇక్కడ ఇప్పుడు దేవుని కాడ అయితే చేసుకుందాము. దేవుని కాడ అన్నీ క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఉగాది రోజే చేస్తాము క్లీనింగ్. తర్వాత ఏ పండుగ ఉన్నా అదే రోజు క్లీనింగ్ అయితే చేస్తాను. దేవుని దగ్గర అన్ని ఫొటోస్ తీసి కడిగేసి బొట్లు పెట్టి అవన్నీ కడిగేసి బొట్లు పెట్టి అదే రోజు చేస్తాను. దేవుళ్ళకు కూడా ముందు రోజు అట్లా అయితే ఏం చేయను ఎప్పుడైనా ఏ పండగ అయినా. ఇప్పుడు చూడండి, మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన వ్లాగు ఏమేమి ఉంది, ఏమేమంటే అందరి ఇంట్లో భక్షాలు పచ్చడి ఉంటుంది, మన ఇంట్లో అదే విధంగా ఉంటుంది. కాకపోతే చూసేయండి, కొంచెం తేడా ఉంటాయి అంతే. అందరింట్లో ఉన్నదే మన ఇంట్లో కూడా పండగ అంతే, ఇంకా కొత్తగా ఏముండదు. కాకపోతే అందరికీ ఉగాది శుభాకాంక్షలు, అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మన పనులు అయితే కానిద్దాము. మార్నింగ్ టైం అయితే అవుతుంది కదా, ఇక సమ్మర్లో ఇప్పుడు ఇక ఎక్కువ టైం అయితే స్టవ్ దగ్గర నిలబడలేము వేడికి. ఇక అందుకనేసి మార్నింగ్ మార్నింగే చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇక ఎప్పుడైనా మనది మార్నింగే రొటీన్గా అవుతూ ఉంటాయి. భక్షాలకు పప్పు అయితే ఉడుకుతుంది. భక్షాలకు పప్పు పెట్టేశాను. ఇక్కడ పప్పు ఉడుకుతుంటే అటు వచ్చేసి మన దేవుని పూజ కానిద్దాము. పూజ అంటే అన్నీ తీసి క్లీనింగ్ అవన్నీ ఉంటుంది కదా, మస్తు టైం పడుతుంది. అవన్నీ అయితే కానిచ్చేద్దాము. ఆ లోపు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోతుంటుంది. పులిహోర కోసం అయితే రైస్ కడిగాను. ఇప్పుడు పెద్ద ఉగాదికి స్పెషల్ అంటే ఏముండదు, ఓన్లీ భక్షాలు, తర్వాత వచ్చేసి పచ్చడ, పులిహోర కొంచెము అంతే. ఇప్పుడు స్పెషల్స్ అంటే ఏమి ఉండవండి ఉగాదికి పెద్దగా వంటలు. మేమైతే ఈ విధంగానే చేస్తాము. ఓన్లీ భక్షాలు పచ్చడి చేస్తాము ఫస్ట్ నుంచి అంతే. పెద్దగా ప్లస్ గారెలు వడలు అవన్నీ అయితే ఏం చేయము ఉగాదికి. అదేవిధంగా మా పెద్దవాళ్ళు చేసినట్టుగానే నేను అదే విధంగా చేస్తాను. ఎక్కువైతే వేరే వేరే అయితే ఏం చేయను. మార్నింగే గుమ్మాలకు ఆకు గుచ్చడం కూడా అయిపోయింది. మామిడాకులు తోరణాలు గుచ్చడము, తోరణాలు గుచ్చడం అయితే అయిపోయింది. అన్నీ మార్నింగే, ఇంకా తెల్లారలేదు, కొంచెం చీకటిగానే ఉంది, ఇంకా తెల్లారలేదు. ఈ విధంగా అయితే స్టవ్కి అయితే గంధం పెట్టి బొట్లు అయితే పెడతాను. మార్నింగ్ పూజ అప్పుడైతే పండుగలప్పుడు స్టవ్కు కూడా ఫస్ట్ స్టవ్వే కదా మనకు అన్ని వంటలు చేసుకునేది, అందుకనేసి ఫస్ట్ గంధం పెట్టి బొట్లు పెట్టి దండం అయితే పెట్టుకుంటా స్టవ్కు ఈ విధంగా.
ఇక అక్కడ స్టవ్కు బొట్లు పెట్టేసుకొని మార్నింగ్ మార్నింగే స్టవ్కు దండం అయితే పెట్టేసుకొని వంటలు స్టార్ట్ చేస్తాను. పండుగలప్పుడైతే అక్కడ పప్పుకైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ దేవుని దగ్గర కూడా క్లీనింగ్ చేసే వరకు అక్కడ పప్పు అయితే ఉడికిపోతుంది. కాకపోతే నేను అవన్నీ క్లీన్ చేసి
ఏం కలా లేటే?
ఇంత లేట్ అయినావు.
నిద్రపోయినా మళ్ళా ఇట్లనే దింపు నన్ను ఇక.
అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు ఎంత వేసుకున్నామో బెల్లం కూడా అంతే వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ కొలతలు ఎప్పుడైనా. పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ బెల్లము, పప్పు మనం హాఫ్ కేజీ తీసుకుంటే బెల్లం కూడా హాఫ్ కేజీ వేసుకోవాలి. కొన్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి అయితే బెల్లం కరిగించుకొని మనం ఉడకబెట్టిన పప్పు మిక్సీలో వేసి పొడి చేసి మళ్ళీ ఆ పాకంలో కలిపి మళ్ళీ ఒక్కసారి మిక్సీలో తిప్పితే చాలా పర్ఫెక్ట్గా పూర్ణం వస్తుంది. ఎటు చెడిపోకుండా వస్తాయి భక్షాలు, మంచిగా వస్తాయి. ఇక్కడ పాప అయితే వచ్చిందండి, మధ్యలో పాప వచ్చింది. మమ్మీ నేను చేస్తాను, నువ్వు భక్షాలకు రెడీ చేసేయి అనేసి పూజ కాడైతే నేను సగం చేశాను, పాప వచ్చి అయితే చేస్తుంది. పుట్నాలు, కాజు కొంచెం లైట్గా మిక్సీకి పడతా పొడి పచ్చడి కోసం, బాగుంటుంది టేస్ట్. పూర్ణము రెడీ అయిపోయింది, పిండి రెడీ అయిపోయింది. పూర్ణం చెట్టు మామిడికాయ చట్నీ చేసింది. ఎవరమ్మా దోశలు పోసి ఎవరమ్మా దోశలు పోసి చట్నీ చేసిన ఆమె ఎవరు? నాకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ?
ఎవరే షాపా
అవును, ఒక అమ్మాయి వచ్చింది. అది అక్కడ మామిడి చెట్టు ఉంటుంది కదా, మామిడి ఆకులకు వచ్చింది. జోక్ చేస్తూ ఉంది, ఎందుకు లేటుగా వచ్చినావంటే మా వారు అంకుల్తో జోక్ చేస్తూ ఉంది. అది దోశ వేసి చట్నీ చేసే వరకు లేట్ అయిందని చెప్తా ఉంది. ఆ విధంగా అయితే అందుకే నేను లోపల నుంచి ఎవరమ్మా దోశ వేసి చట్నీ చేసింది, నాకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అని నేను కూడా జోక్ చేస్తూ ఉన్నా. బయటికి వెళ్ళి చూస్తే మాకు బాగా తెలిసిన అమ్మాయి, చిన్న అమ్మాయి జోక్ చేస్తూ ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక భక్షాల పూర్ణము పా పిండి అన్నీ రెడీగా పెట్టి ప పచ్చడి కూడా నేనైతే పచ్చడి ఈ విధంగా మేమైతే మా సైడు తాగేటట్టు చేస్తాము, తినేటట్టు చెయ్యము. నేను మామూలుగా మట్టి దాంట్లో చెయ్యను, ఎందుకంటే ఊరికే సంవత్సరం సంవత్సరం తెచ్చి వేస్ట్ అయిపోతున్నాయి. అందుకనేసి ఒక కొత్త చెంబు లాంటిది కొంచెం పెద్దదే ఎప్పుడు అది పెట్టాను పచ్చడికి. ఇంకెప్పుడు దానిలోనే చేస్తా సంవత్సరం సంవత్సరము. అది తీసుకొని కంకణం కట్టి తర్వాత బొట్లు పెట్టి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ విధంగా అయితే ఎప్పుడు ఆ చెంబులోనే చేస్తాను పచ్చడ.
వీడియో చేసి పంపిండు.
పచ్చడి చేసిన తర్వాత ఇక్కడ భక్షాలు కూడా దేవుని వరకు అయితే చేశాను, ఎక్కువ చేయలేదు. ఎందుకంటే చల్లగా అయిపోతే ఎవరికన్నా ఇచ్చేది ఉంటే నేను అప్పుడప్పుడే చేసి వేడి వేడిగా ఇస్తానండి, చల్లవైతే ఇయ్యను. ఎందుకంటే చేసేది ఎలాగో చేస్తాము, అప్పుడే చేసి వేడి వేడిగా ఇస్తే తింటారు కదా అనేసి వేడి వేడిగానే చేస్తా. మనకు అవసరం ఉన్న కాడికే చేస్తాను. మా వారిని మా పాపను తోలితే నేను కూరాడు పెడతాను ఉగాది రోజు, కొత్త కూరాడు పెడతాం మా ఇంట్లో అయితే. ఉగాది ఉగాదికి పాప మా వారు పోయి చిన్న గురిగి తెచ్చారు, అందుకనేసి అది నాకు నచ్చలేదు. మళ్ళీ వాపసు ఇచ్చి అయితే నేను పెద్ద కూరాడు, పెద్దదంటే మామూలుగా కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చాను. ఇక్కడ మళ్ళీ వెళ్ళాను, మాకు దగ్గరలోనే పెట్టిండ్రు కుండలు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇది అయితే చూస్తూ ఉన్నాను. ఇది కొంచెం పెద్దగా ఉంది, రౌండ్గా ఉంది. అది ఫస్ట్ తెచ్చిందేమో కొంచెం చిన్నగా ఉంది, పొడువుగా ఉంది. అది తెచ్చి ఇట్లా సున్నం రాసి సూర్యుడు చందమామ ఈ విధంగా బొట్టు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే మళ్ళీ తర్వాత వాటర్ నింపి పెడతాను. ఆ రోజు ఉగాది రోజు నిండుగా ఉండాలి సంవత్సరం అంతా అనేసి. ఇంకా తర్వాత మామిడి కొమ్మలు వేసి పసుపు కుంకుమ వాటర్లో వేసి అయితే అమ్మ ఇంకా పెట్టుకుంటాము కూరాడికి. ఒక ఇంటి అమ్మవారిలాగా కూరాడంటే కూరాడు నిండుగుంటేనే మనకు అన్నీ అరకతు బరకతు అన్నీ ఇంట్లో నిండుగా ఉన్నట్టుగానే. తర్వాత వచ్చేసి ఆ వాటర్ తీసి అయితే ఒక five rupees one rupee coins ఐదు, తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ అక్షంతలు అయితే ఒక పేపర్లో కట్టి దానిలో పెట్టి పక్కకు పెడతాను కూరాడు అనేది. ఎప్పుడన్నా పండుగలప్పుడు తర్వాత మేము ఒడిబియ్యం పోసుకుంటాం కదా, అప్పుడు కూడా పూజించి అలా ఒడిబియ్యం పోసుకున్నామంటే వండి ఫస్ట్ కూరాడు దగ్గరనే పెడతాము మేమైతే. మా సైడ్ అయితే అందరు కూరాడు ఉంటుంది, అందరికీ ఆ విధంగా అయితే పెట్టుకుంటారు. పెట్టుకొని బియ్యం పోసుకున్నప్పుడు ఫస్ట్ కూరాడికే పెడతాము వండి. ఇక్కడ భక్షాలు అన్నీ ఉన్నాయి కదా, దేవుని దగ్గర ఇంకా వచ్చి కూరాడు తెచ్చి అలా ఆ విధంగా సున్నం రాసి పూజించి అన్నీ పూజించుకొని అక్కడ టేబుల్ మీద అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను అన్నీ ఇక దేవుని కాడ అన్నీ రెడీగా పెడితే మా వారైతే ఆ దీపం పెట్టి ఆరతి అయితే ఇచ్చాడు మా వారు. తర్వాత ఇక్కడ అక్కడ కూరాడు దగ్గరికి ఇక్కడ దేవుని దగ్గరికి అన్నీ అయితే పెడతా ఉన్నాను. తర్వాత వచ్చేసి పులిహోర కూడా చేశాను కదా, మామిడికాయ పులిహోర మన చెట్టుదే. ఒకటి కొంచెం పెద్ద సైజు, మన చెట్టుకు కొంచెం లేటుగా వస్తాయి కాయలు, ఇప్పుడైతే సైజు చిన్నగా ఉన్నాయి. ఒకటి పెద్దగా అనిపించింది, తెంపాను ముందు రోజే.
తర్వాత మన చెట్టువి పండ్లు కూడా కొంచెం లేటుగా వస్తాయి, కాయలు కూడా లేటుగానే వస్తాయి. కాకపోతే చాలా చాలా స్వీట్గా ఉంటాయి బంగనపల్లి మామిడి పండ్లు మన చెట్టువి చాలా బాగుంటాయి. పచ్చడికాయలు అయితే కావు. ఇక్కడ చూడండి, నేను అన్నీ రెడీగా పెట్టిన తర్వాత ఇక్కడ మా వారైతే కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇస్తూ ఉన్నాడు. తర్వాత దేవుని దగ్గర అయిపోయినాక ఇక్కడ కూరాడు కూడా ఉంటుంది కదా, కూరాడు కాడ కూడా పెట్టి ఇంకా తర్వాత నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కూడా కొడతాము. ఇక్కడ హారతి అయితే అయిపోతుంది. ఈ విధంగా అయితే సింపుల్గానే చేస్తాము. ఉగాదికి అయితే పెద్ద వంటలు అట్లా ఆర్భాటాలు ఏమీ ఉండవు ఉగాదికి. సంక్రాంతి కంటే ముగ్గులు, కలర్స్, గొబ్బెమ్మలు అవి ఉంటాయి. తర్వాత ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సెలబ్రేషన్ ఉంటుంది. ఉగాదికి అయితే ఓన్లీ భక్షాలు, తర్వాత పచ్చడ ఫేమస్ కదా దీనికి ఉగాదికి, అందుకనేసి ఓన్లీ భక్షాలు, పచ్చడ, పులిహోర అంతే, మామిడికాయ పులిహోర. తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మొక్కుకొని దండం పెట్టేసుకున్న తర్వాత ఇక మళ్ళీ కూరాడు కాడ కూడా చేసినాము. అక్కడ కూడా చేసిన తర్వాత ఇక్కడ నేను మా వారైతే కాసేపు పక్కకైతే కూర్చున్నాం. దేవునికి పెట్టిన తర్వాత మధ్యలో మనం అటు ఇటు కూర్చోకుండా ఒక సైడు పక్కకు కూర్చోవాలి ఎప్పుడైనా సరే. మేమైతే అదే విధంగా కూర్చుంటాం. దేవునికి పెట్టిన తర్వాత ఒక సైడుకి అయితే కూర్చుంటాము. ఇక్కడ మా వారిని అయితే జోక్ చేస్తూ ఉన్నాను. విశ్వనామ వాసు విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు చెప్పు అంటే చెప్తా ఉన్నాడు. ఉగాది శుభాకాంక్షలు చెప్తా ఉన్నాడు. కాకపోతే వాయిస్ అనుకోకుండా తీసేశాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే నేనైతే సింపుల్గా రెడీ అయ్యి తర్వాత దేయంగా దే దీపారాధన చేసేసుకొని పూజ అయితే అయిపోయింది. తర్వాత మేము ఇంకా టిఫిన్ కూడా చేసేసాము. పులిహోర భక్షంతో టిఫిను ఆ రోజు నిన్న అంతే, వేరే టిఫిన్ ఏం లేదు. తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత భక్షాలు వేడివేడిగా మళ్ళీ చేశాను. ఇచ్చే వాళ్ళకి ఇయ్య ఇయ్యొచ్చు అనేసి మా మేడు వస్తుంది, మేడికి ఇస్తాను. తర్వాత వచ్చేసి ఒక ముస్లిం అమ్మాయి మా పక్కలో ఉండేది ఇదివరకు, ఒక టూ ఇయర్స్ బ్యాక్. అమ్మాయి కొంచెం దూరంగా వెళ్ళింది. మా మా కాలనీలోనే ఇల్లు తీసుకొని వెళ్ళారు. కొంచెం దూరం ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే కొంచెము. అందుకనేసి అమ్మాయికి ఇద్దాంలే, అమ్మాయి ఏం చేసినా మాకు పంపిస్తూ ఉంటుంది ఇప్పటికీ, అందుకనేసి మన పండుగలప్పుడు కూడా మనం ఇద్దామనేసి. ఇదిగోండి ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు పర్వీనకు. ఇదిగోండి పిల్లలైతే ఆంటీ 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 అని పైన ఉన్నారు. నా సౌండ్ విని కిందికైతే వచ్చారు. అప్సా అయితే చిన్నగా ఉంది అప్పుడు మా ఇంటి పక్కలో ఉన్నప్పుడు, ఇప్పుడైతే పెద్దగా అయిపోయారు. అక్కడ అదే అంటున్నాను పెద్దగా అయిన అప్సా అని. ఈ పిల్లగాడు చూడు అప్రి హర్షిత్.
హర్షితో ఏమో ఉంటుంది చిన్న అబ్బాయి పేరు, ఆ మధ్యలోడు. మా పక్కలు ఉన్నప్పుడే వీళ్ళిద్దరూ పుట్టారు మా పక్కలోనే, ఇంకా మా ఇంటి దగ్గరనే ఉంటుంది. అప్సా అయితే మా ఇంట్లోనే ఉండేది. ఈ పిల్లలైతే తక్కువ. మధ్యలో అబ్బాయి అయితే వాళ్ళ అమ్మతోనే ఉంటాడు, వాళ్ళ అమ్మని వదలడు. తర్వాత అప్సా అయితే మా ఇంట్లోనే ఆడుకునేది, అప్పుడు బాగా అలవాటు అన్నట్టు. ఇప్పటికైనా అంతే ఇష్టపడతారు. అక్కడికి వెళ్ళినాక కూడా ఆంటీ ఆంటీ అనేసి. ఇక్కడ పర్వీన కూడా అంతే ఇష్టపడుతుంది. మంచిగా ఉండేది మా ఇంటి పక్కన ఉన్నప్పుడు. మా ఇంటి దగ్గర వచ్చి కూర్చునేది, పిల్లల్ని తీసుకొచ్చి ఆడిపించేది, అట్లా బాగుండేది. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు బట్టలు తెచ్చారంట పండగకి, చూపిస్తూ ఉంది. అమ్మ వాళ్ళు తెచ్చారా అంటే అందరికీ మాకు బట్టలు తీసుకొచ్చారు అనేసి చూపిస్తుంది. రేపు వేసుకుంటావారా, ఇంకా వాళ్ళది మనది, నిన్న మనది ఈరోజు వాళ్ళది కదా. తర్వాత ఇంకా అప్సకి డ్రెస్సు వాళ్ళ నాన్న ఇవన్నీ వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చారు, వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చాడు అని చూపిస్తూ ఉంది. మా పిల్లలకైతే ఏముంటాయి ప్యాంట్లు సెట్లు. ఇదేమో వాళ్ళ నాన్న తీసుకొచ్చాడంట, అప్స వాళ్ళ డాడీ తీసుకొచ్చాడంట. ఆ పర్వీనకేమో మెత్తటి శారీ తీసుకొచ్చాడు అంటే నాకు ఈయన అని చెప్తా ఉంది. సరే అనేసి అక్కడ ఇక కూల్ డ్రింక్స్ పోసింది, తాగి మళ్ళీ ఏవో పెట్టించింది, తీసుకొని అయితే వచ్చేసాను. ఇక అక్కడ కాసేపు మాట్లాడి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామండి. వీడియో అయితే ఏం తీయలేదు. ఇక మళ్ళీ ఇది వచ్చేసి సాయంత్రము మా వారైతే ఊరికి వెళ్ళిండు. అనుకోకుండా మేము అక్కడ ఇల్లు కట్టాలనుకుంటున్నాం కదా, ఆ పని మీదనే వెళ్ళిపోయాడు సాయంత్రం అనుకోకుండా. తర్వాత వచ్చేసి ఇక్కడ మన ఇంటి దగ్గర తర్వాత కొంచెం మీటింగ్ ఉంది, అక్కడికే వెళ్తున్నాము. మీటింగ్ అంటే శ్రీరామనవమి ఉంది కదా నెక్స్ట్ వీకే, దాని గురించి మాట్లాడడానికి అది ఇది కొంచెం అయితే మీటింగ్ లాగా పెట్టారు. తర్వాత వచ్చేసి అందరూ వచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం మాట్లాడుకొని ఏ విధంగా చేద్దాము, ఎక్కడ కళ్యాణం చేద్దాము, ప్రెసిడెంట్ సోమనాథ్ అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ చేద్దాము, ఎవరికైనా అభ్యంతరమా, ఇటు చే ఇదే మన వినాయకుని పెట్టే ప్లేస్లోనే చేస్తే ఎవరికైనా ఏమైనా అభ్యంతరమా, ఎక్కడ చేద్దాము, మాకు కమిటీ హాల్ ప్లేస్ కూడా ఉంటుంది వెనక్కి పోచవ్వ టెంపుల్ దగ్గర ఉంటుంది. అక్కడైతే కొంచెము బాగుండదులేండి, అంత కొంచెం చెట్లు అవి మొలుచున్నాయని చెప్తా ఉన్నాడు. లేదులే ఇక్కడే చేసుకుందామని చెప్తా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి భక్షాలు అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇక తర్వాత వచ్చిన వాళ్ళందరికీ పచ్చడి పోసి భక్షాలు అయితే పెడతా ఉన్నాము అందరం కలిసి. తర్వాత వచ్చేసి మా ఉగాది అయితే ఈ విధంగా జరిగింది, చాలా సంతోషంగా జరిగింది. అందరూ ఈ సంవత్సరం అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకెక్కడ మీటింగ్ అయితే అవుతూ ఉంది. పచ్చళ్ళు ఇచ్చేటోళ్ళు పచ్చళ్ళు ఇస్తున్నారు, భక్షాలు. తర్వాత ఈ సంవత్సరము అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి, చల్లగా అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ నా వీడియో చూసి ఒక లైక్ ఇస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ చూడండి సురేఖ అయితే హాయ్ చెప్తా ఉంది, సోమనాథ్ కూడా హాయ్ చెప్తా ఉన్నాడు. తర్వాత వచ్చేసి మేమైతే ఏ అకేషన్ కాలనీలో ఏ పండుగలైనా చాలా హ్యాపీగానే జరుపుకుంటాం అందరం కలిసి. సాధ్యమైనంత వరకు చాలా హ్యాపీగానే జరుపుకుంటాం పండుగలు అందరం కలిసి. ఇక్కడ హారిక పాప, మా పాప అందరు వచ్చిండ్రు, తర్వాత వచ్చారు వాళ్ళు. తర్వాత గ్రూప్ ఫొటోస్, గ్రూప్ వీడియోలు కూడా దిగాము. ఇక్కడ భక్ష్యాలు కూడా ఈ విధంగా పెట్టారు. బయటికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తెప్పించిండ్రు. ఇంకా మాధవి అయితే పచ్చడి చేసుకొచ్చింది, సోమనాథ్ వాళ్ళ మమ్మీ మాధవి. తర్వాత గ్రూప్ ఫొటోస్ అయితే దిగాము, గ్రూప్ వీడియోలు, ఎందుకంటే మా కాలనీ గ్రూప్లో పెట్టడానికి. ఇంతేనండి, ఒక లైక్ అయితే చేయండి.